మీరు ఎప్పటికీ స్ఫూర్తిదాయకంగా ఉంటారు. You will be the inspiration for future. It will be recorded forever. Kuppamlo ప్రారంభమైంది, మోస్ట్ బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీలో ప్రారంభమైంది. ఏ విధంగా మీరు చేశారో ఇది ప్రపంచానికే ఒక నమూనాగా, ఒక మోడల్గా తయారవుతుంది. దానికోసం మనం దీన్ని ప్రారంభిస్తున్నాం. I'm very happy. From now onwards ఎక్కడున్నా నేను కూడా డాష్ బోర్డులో చూస్తూ ఉంటాను, మీరు కరెక్ట్గా చేస్తున్నారా లేదా ప్రాసెస్ అన్నీ కూడా. ఇప్పుడు అంతా సెల్ ఫోన్లో కూడా చూసుకునే అవకాశాలు వచ్చేసాయి. ఎవరు పని చేయకపోయినా దానిపైన మీ అందరికి కూడా ఇంకోటి చెప్తున్నా, సాఫ్ట్ స్కిల్స్ కూడా. పేషెంట్లు ఉన్నప్పుడు డాక్టర్, బెస్ట్ డాక్టర్ మెడిసిన్ ఎంతవరకు పనిచేస్తుందో మీ మాటలు అంతవరకు పనిచేస్తాయి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక బెస్ట్ డాక్టర్ అంటే కాన్ఫిడెన్స్ ఇవ్వాలి పేషెంట్కి. దాంతో ఫిఫ్టీ పర్సెంట్ డిసీజ్ క్యూర్ అయిపోతుంది, నమ్మకం వస్తుంది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మెడిసిన్ ద్వారా అవుతుంది. అది కూడా మీకు ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తాం. ఇప్పుడు మీకు నాలెడ్జ్ అనేది ప్రాబ్లం కాదు. నాకు తెలియదు అనే సమాధానం లేదు. ఇప్పుడు మీకు అన్నీ తెలుసు. తెలుసు అంటే మీకు తెలియకపోయినా పైనుంచి ఎక్కడికక్కడ రియల్ టైంలో కరెక్ట్ విషయాలు మీకు సరైన సమయంలో సరైన నాలెడ్జ్ మీకు అందించబడుతుంది. ఈవెన్ ఆపరేషన్ చేసేటప్పుడు కూడా మీ ఆపరేషన్ ఎట్లా చేస్తున్నారో ఏఐ దీంతో సహకార సహాయంతో కరెక్ట్గా ఆపరేషన్ కూడా చేయించే పరిస్థితికి వస్తాం. అలాంటి అన్ని వస్తాయి వినూత్నమైన కార్యక్రమాలు. Will work it out. ఇప్పుడు మీరు.